Hello మామ, ఈరోజు టాపిక్ వచ్చి అశోకుని తల్లి సుభద్రాంగి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకునే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి బ్రో. ఆ సమయంలో రాణిగారికి కొంతమంది అనుచరులు కావాల్సి ఉంటుంది. వెంటనే ఆమెను తన సహచర వర్గంలో ఒకరిగా తీసుకుంటుంది. తండ్రి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆమె అంతఃపురంలో స్త్రీల మధ్యలో ఉన్నప్పటికీ ఆమె అందము చందము అందరినీ అసూయ కల్పించేలా ఉంటుంది. ఆమెను ఏ రీతిగానైనను రాజుగారి దృష్టి నుండి తప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆమె ఆ పనులన్నీ చక్కగా ఓర్పుతో నిర్వహిస్తూ ఉంటుంది. మృగాల చర్మాలపై రోమములను నిర్మూలించే పనులు కూడా ఆమెకు చెప్తారు. అవి కూడా ఆమె చేస్తుంది. ఆపై ఆమెకు అంతఃపురంలో కల కొజ్జాలకు మంగలి పని చేయమని కూడా పురమాయిస్తారు. ఇంతలో ఒకరోజు రాజుగారి మంగలి రాలేదు. రాజుగారు అత్యవసరంగా కార్యం మీద అవశ్యంగా వెళ్ళవలసి ఉంది.